మరి బడుగు బలహీన వర్గాలకే కాదు మరి భారతదేశంలో ప్రజలందరూ కూడా చూసిగా ఉన్న మహనీయులు కానీ పురస్కరించుకొని ఈరోజున భారతదేశంలో మరి వాడవాడల వీధి వీధిలో కూడా మహానుభావుడికి నియవాళు అర్పించడం కదా ఎందుకంటే ఇది కేవలం ప్రతి సంవత్సరం నివాళులర్పించమే కాదు కానీ ఆయన ఆశయాలనే మరి మన భారతదేశంలో ప్రజలందరూ కూడా అందే విధంగా ఉండాలని దానిలో భాగంగా మరి నేను కోరుకునేది ఏంటంటే ఏదైతే బీసీల ఆరాధ్య దయం పడుగు బాలహీన వర్గాల ఆరాధ్య దేయం అని చెప్పుకోవడం కాదు ఈ బీసీ లెక్కలు భారతదేశ లెవెల్లో తీసేసేవా ఇదంతా కూడా జనాభా ప్రాధికారిన మరి రిజర్వేషన్ కల్పించాలని మరి భారతదేశంలో ప్రధానమంత్రి గారి నేతృత్వంలో కథలిక వచ్చింది ఆ కథలిక ముందుకు తీసుకెళ్ళి పార్లమెంట్లో వాచ్ చేసేసి ఈ ఈసీ రిజర్వేషన్లు ఇవ్వటానికి ఇచ్చిన రోజే ఆయన గ్రాగా ఏదైతే సమాజంలో ఉన్న వ్యత్యాసాలని చూపించేసి ముందుకు నడిపించాలనుకున్నా ముందుకు నడవడానికి పెద్ద అవకాశంగా భావిస్తూ మరి ఈ సందర్భంగా దానికి నేను చెప్పాను కలెక్టర్ గారు కమిషనర్ గారు ఉన్న గవర్నమెంట్ ప్రోగ్రాంలు చెప్పాను ఎప్పుడు కూడా మనము వద్ద మరి జన్మదినోత్సవానికి చేసుకుంటున్నాము చిరస్థాయిగా గుర్తుండాలంటే ముందుకు కాలే సమయంలో మోడీ గారి విగ్రహం పక్కన మన సావిత్రి బాయి పూర్తి గారి పెట్టాలని నేను వైసీపీ పార్టీ తరఫున అక్కడ ప్రభుత్వ Jangan kalah kerana kita musuh dia. naik tu dia akan musuh dia. Dia Ini ni Mari ini.